Aamir Khan మొదట్లో నటన రాకపోయినా తర్వాత మంచి నటన కనబరుస్తూ బాలీవుడ్లో ఒక స్టార్ హీరోగా ఎదిగాడు. స్టార్ హీరోగా ఎదిగినటువంటి ఈ అమీర్ ఖాన్ చాలా వరకు హిందుత్వాన్ని కించపరిచే సినిమాలు చేశాడు. వీలైనంత వరకు హిందుత్వాన్ని కించపరిచాడు, హిందుత్వ విలువలు తగ్గించడానికి ప్రయత్నం చేశాడు. అప్పట్లో హిందువులకు కూడా బుర్రలేక చాలామంది వీడి సినిమాలు చూసి ఎంకరేజ్ చేశారు. సరే, తర్వాత ఇప్పుడేమొచ్చేసి
Sitaare Zameen Par
సినిమాతో వస్తున్నాడు ఈ మధ్య. మరి ఈ సినిమాని హిట్ చేయాలనుకున్నాడా లేకపోతే ఏం చేయాలో మనకు తెలియదు. కానీ ఈ ఇతను చివరి ప్రాజెక్టు మహాభారతం అంట. మహాభారతంలో లేనిదంటూ ప్రపంచంలో ఏమీ లేదు. ఈ మహాభారతంలో ఈ ప్రపంచంలో మనం ఏం చూస్తున్నామో అదే మహాభారతంలో చూస్తున్నాం. మహాభారతం అంత గొప్పది ఇంకొకటి లేదని మరి మహాభారతాన్ని పొగుడుతున్నాడు. అలాంటి సినిమా ఇక మహాభారతాన్ని తెరకెక్కించిన తర్వాత బహుశా ఇంక ఏమీ ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఇక ఈ సినిమా అయిపోయిన తర్వాత, మహాభారతం అయిపోయిన తర్వాత సినిమాలకి విరామం చెప్పేస్తానంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు Sitaare Zameen Par సినిమా ప్రమోషన్లో భాగంగా. అయితే ఇతను మాట మీద నిలబడతాడా లేదా పక్కన పెడితే మహాభారతాన్ని అంటున్నాడు. మరి మహాభారతమే తీస్తాడా, మళ్ళీ ఆ మహాభారతాన్ని వ్యంగ్యంగా ఏమైనా తీస్తాడా తెలియదు. ఇంతకు ముందులాగా అయితే కాదు కదా, ఈ మధ్య హిందువుల్లో కొంచెం అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఇంతకుముందు రాముడు మన ప్రభాస్ తీసినటువంటి ఆదిపురుష్ సినిమాని కూడా చాలామంది విమర్శించారు. ఆ ఓం ప్రకాష్కి చాలా గట్టిగా ఇచ్చారు కాబట్టి బహుశా అమీర్ ఖాన్ అలాంటి తప్పులు చేయడు అనుకుంటున్నాను. అలాంటి తప్పులు అతను చెయ్యకపోవచ్చు, కానీ చెయ్యడని అయితే గ్యారంటీ లేదు. ఏదో ఒక విధంగా హిందుత్వాన్ని కించపరచాలని వీళ్ళందరూ కూడా మూకుమ్మడి దాడి చేయాలనుకున్నారు. కాకపోతే ఈ మధ్య హిందువుల్లో కొంచెం అవేర్నెస్ వచ్చి దాన్ని అయితే విమర్శించడం అలాగే వ్యతిరేకించడం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ కూడా తగ్గారు. మరి ఈ సినిమా తర్వాత మరి ఆయన వేరే సినిమా చేస్తాడే చేయడం పక్కన పెడితే మహాభారతమే నా చివరి సినిమా అయితే అంటున్నాడు. చూద్దాం ఎలాంటి సినిమా ఈ సినిమా చేసిన తర్వాత ఈ సినిమా చేసినా చేయకపోయినా మనకు సంబంధం లేదు. కానీ మహాభారతాన్ని కొంచెం కించపరిచే విధంగా ఈ మధ్య వీళ్ళందరూ వితండవాదం అంటే సెక్యులర్ భావజాలంతో ఈ యొక్క మహాభారతాన్ని తీస్తే గనక మళ్ళీ మనం చైనా కమ్యూనిస్టు భావజాలమే చూడాల్సి వస్తుంది ఇందులో మహాభారతంలో. అలా కాకుండా భారతీయ మహాభారతాన్ని తీస్తే పర్వాలేదు, మనోడికి మంచి మార్కులే వస్తాయి. కాదు కూడదంటే మాత్రం ఈ మధ్య ఇంతకు ముందులా కాదు, కీళ్ళు కీళ్ళు, చేతులకు చేతులు, కాలుకు కాలు ఇచ్చే పరిస్థితులు వస్తాయి.